అరే కరిసింది అనుకో.
దగ్గరికి దగ్గరికి. బుల్లి, ఇలా నువ్వు.
నువ్వు సంచి మీదకి రాకు, ఇవి ఇస్తాను తీసుకో.
ఓ.
బుల్లి, నువ్వు ఇలా రా. ఎవరు ఏమన్నారు?
నువ్వు నాకా చూపి ఇలాగా ఇచ్చి కొట్టుకుంటే ఇక కర్ర పట్టుకున్నాడు.
ఎవరు భయపడొద్దు, నేను
అక్క వెనకెళ్ళు.
వెళ్తున్నాను రా.
ఇటే రానా?
ఇంకా నువ్వు నా వెనకతలుండే.
అమ్మో, పక్క నుంచి వెళ్ళిపోతుంది.
చూడు ఎలా చదువుతున్నాయి.
అమ్మో.
మేదోట్లకి వేస్తాను అన్నాను.
రండి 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 రండి.
నా మధ్యలోనే చేతులు.
అదే.
ఒరే గోదావరి, ఇటు వచ్చి నువ్వు వెళ్ళి రారా.
హాయ్ హాయ్ రే
ఏయ్, కొట్టుకోకండి.
ఇటు వచ్చి నువ్వు ఇలా రా, ఇలా రారా. ఏయ్,
నాన్న అటు వెళ్ళు, నాన్న అటు వెళ్ళు.
ఫోటో దిగు.
తీసుకోవాలి. రామ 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 రామ, తీసుకోవాలి తీసుకోవాలి తీసుకోవాలి.
ఓ
ఎవరేమనరు నిన్ను.
రామ
ఓ.
రామ రామ. ఇది సొట్టకోతి, దానికి ఇద్దాం, సొట్టకోతికి ఇద్దాం. దా దా దా, ఇక్కడ తిను. దా దా దా, నిన్న ఎవరేమంటారు తిను. చేయలేదు చేయలేదు, చూడండి అగో దానికి. ఒరేయ్ దా దా దా, ఏయ్ ఏయ్, దా దా.
దద్దా.
అరే
అమ్మో, ఎవరేమంటారని.
ఇందా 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 ఇందా. నువ్వు మా ఇంటికి వస్తావేంటి? ఇందా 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 దా. ఇందా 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 దా.
గట్టి పట్టుకో మా ఫోన్.
రాయ్, నువ్వు ఇక్కడ తిని. ఇందా, ఇదిగో ఇదిగో దా. ఏయ్ ఏయ్, ఇక్కడ రా. ఏయ్ ఇదిగో ఇక్కడ రా, ఇదిగో
నైండి వెనకాతల నైండి సట్టకోత వచ్చింది.
దానా రే. ఆపునా మళ్ళీ తిన్నాను. ఇదిగో చేయలేదు దీనికి, చూసారా? చేయలేదు. ఇందో తిను.
చూడండి ఇంటికి వెళ్ళిపోతే ముందుండి అలా లేదు చిన్నప్ప.
దా.
ఇవన్నీ వచ్చి మళ్ళీ
మారుతి ఆయ్ అటు ఇటు పరిగెత్తకూడదు. ఇందా, ఇక దాని పిల్ల చూడు ఎలా పట్టుకుందో, దానికి దాని చూడు పిల్ల చూడు ఎలా పట్టుకుందో. అక్కడ దానికో పిల్ల ఉంది. ఇదిగో
ఓహో,
ఇదిగో ఇదిగో తీసుకోండి తీసుకోండి,
నచ్చినన్ని తీసుకోండి,
వచ్చినండి. రావే రావే, ఎందువే ఇందా
ఎలా కావాలంటే అలా తీసుకోండి.
ఎవరికి పాస్ పాస్ రండి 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 ఇంకా.
నా వెనకాతలు రాకండి. దీని సంచిలో పిల్ల ఉంది చూడు.
అవునండి, చేతులు కూడా కనిపిస్తున్నాయి. అలాగా.
రే నువ్వు వేస్తావా బాలప్ప? ఓ ఓ, ఏయ్, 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 ఇటు చూడు, ఇటు చూడు. ఏయ్.
అమ్మో.
పైవన్నీ కిందకి వచ్చే. తినండి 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 తినండి.
వెళ్ళిపోతుంది.
వేసండి వేసండి వేసండి, సైడ్ నుంచి వేసండి. దూరంగా వేయండి, అన్ని గుద్దులాడిపోతాయి. చూడండి కోతులాగా తింటున్నాయి బుద్ధి బుద్ధి.
ఓ ఇదిగో దీని పిల్ల ఉంది.
రండి రండి. అదిగో అక్కడ.
ఇంకో
మళ్ళీ
ఇంకో పిల్ల కోతులు అన్నీ వచ్చాయి.
ఆడికి ఏం
ఆవిడ చూడండి గుద్దుకొని.
ఆయ్, రాయ్, రా.
చూడండి చూడండి చూడండి.
అక్కడ ఉన్నాయి కదా, తినొచ్చు కదా. పట్టుకున్నావురా, ఇలా పట్టుకున్నావు.
నాని, మీరు పైకి ఎక్కితే మీరు చెయ్యి ఎక్కిస్తున్నాయి.
ముందుకు రానన్నా, ఏం అవ్వదు.
భయపడకు నాన్న, ఇల్లమ్మ పెద్ద
సంచిలో తీసేయి, సంచిలో తీసేవు.
వీడియో పలకూడదు నేను.
అలా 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 పట్టుకో, అలా పట్టుకో, అలా పట్టుకో, తీసుకుంటే దా దా.